హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను full day diet plan video చూపిస్తాను. చాలా చాలా ఈజీగా బరువు తగ్గొచ్చండి, హెల్తీగా తగ్గొచ్చు. దానికి ముందుగా పొద్దున పొద్దున్నే డీటాక్స్ వాటర్ తాగాలి. దానికి వాటర్ వేసుకోవాలి. 1 కప్ వాటర్, శంఖం పూలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకొని కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇది చాలా చాలా మంచిదండి శంఖం పూల వాటర్ అనేది. దీంట్లోకి కొంచెం చల్లారిన తర్వాత ఇలా లెమన్ పిండేసుకోవాలి. కొంచెం హనీ వేసేసుకొని తాగడమే. పొద్దు పొద్దునే ఇలాంటి డీటాక్స్ వాటర్ తాగితే ఎంత బాగుంటుంది, మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్కి నేను ఒక మంచి రెసిపీ, మంచి మిల్క్ రెసిపీ చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మిల్క్ అంటుంది, పాలు అంటుంది, పల్లీలు ఏంటి అని అనుకుంటున్నారా? పల్లీలతోనే చేస్తారండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీలు వేయించేసుకొని పొట్టు తీసేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. పొట్టు వస్తుంది కదా, కొంచెం లైట్గా పొట్టు వస్తుంది. అది వాష్ చేసుకున్న తర్వాత మనకి నానపెట్టేసుకోవాలి. ఒక 6 అవర్స్ అయినా కనీసం నానపెట్టేసుకోవాలి. నేనైతే మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టేసుకుంటున్నాను. ఇలా కడిగి నానబెట్టేసుకొని మార్నింగ్ లేచిన తర్వాత చూసారా చక్కగా నానిపోయాయి. మీరు పచ్చి పల్లీలు కొత్తగా వస్తాయి కదా, ఆ వీటితోటైనా చేసుకోవచ్చు, అవి ఇంకా టేస్ట్ బాగుంటాయి. తర్వాత వీటిని మిక్సీలో వేసేసుకోవాలి. పచ్చివాటితో కూడా చేసుకోవచ్చు, వేయించకుండా పల్లీలు ఉంటాయి కదా, వీటితో అయినా చేసుకోవచ్చు. కానీ ఇలా వేయించి చేసుకోవడం వల్ల ఇంకా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని, మనం నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా అవి వేసేసుకొని, తర్వాత 5 బాదం పప్పులు నానబెట్టేసుకొని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. తర్వాత స్వీట్ కోసం ఖర్జూర్ ఉంటుంది కదా, అది వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఫైన్గా మనకి వడకట్టేసుకోవాలి. కొంచెం పిప్పి వస్తుంది కదా, ఇలా స్టెయిన్ చేసేసుకోవాలి. మళ్ళీ మనం ఆ పిప్పి ఉంటుంది కదా, అది మళ్ళీ అందులో వేసేసుకొని మెత్తగా అయ్యేంతవరకు చేసేసుకోవచ్చు. ఈ పల్లీల పేస్ట్ అనేది కొంచెం వచ్చేంతవరకు చేసుకుంటూనే ఉండాలి. మనకి తిక్కుగానే వస్తాయి, మరి పల్చగా ఏమీ రావు. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఇలా వడగట్టేసుకుంటే తిక్కుగా వస్తాయి. ఇది వేస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మనకి ఎన్ని మిల్క్ అవసరం ఉంటాయో అన్ని తీసేసుకొని మిగిలింది ఏదైనా కర్రీ తోటి యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వేస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చూసారా, నేను 2-3 టైమ్స్ చేశాను, ఇలా చిక్కగా వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి ఇది మనం ఎందులో అయితే తీసుకుంటామో అందులో వేసేసుకున్న తర్వాత కొంచెం హనీ వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ హనీ వేసుకుంటే సూపర్ సూపర్ మిల్క్ అయితే రెడీ అయిపోతుంది.
పీనట్ మిల్క్ రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి హనీ లేకున్నా ఒట్టి మిల్క్ అయినా చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ మార్నింగ్ పాలు తాగాలనుకునే వాళ్ళకి ఇలా మంచి రెసిపీ అనేది సూపర్గా వర్క్ చేస్తుంది. ఇప్పుడు లంచ్లోకి ఒక సూపర్ రెసిపీ చూపిస్తాను. ఇది హెల్దీ అని చెప్పొచ్చు. ఇది ఇంకా కర్రీస్ లేనప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుందండి. చక్కగా అందరూ తినొచ్చు. దానికి ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, చిన్న కప్పు తీసుకున్నాను. మీ దగ్గర పీపుల్ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువైనా చేసుకోవచ్చు, నేను కొంచెమే చేస్తున్నాను. తర్వాత అది అందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. ఇది సాఫ్ట్గా ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి. తర్వాత ఫస్ట్ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మంచిగా దంచేసుకోవాలి. అది పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇది శనగపిండి ఇలా ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలి. పెరుగును శనగపిండి కలుపుకొని తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది చాలా చాలా బాగుంటుందండి. తర్వాత అందులోకి ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇదంతా వేసేసుకున్న తర్వాత మీకు కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత ఇది మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఇది వేసుకోవాలి. దీంట్లో కారం కంటే పచ్చిమిర్చి పేస్ట్ చేయడం వల్ల, ఇలా పేస్ట్ వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకొంచెం పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాను కాబట్టి నాకైతే సరిపోయింది. తర్వాత అందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులో పసుపు వేయడం వల్ల చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువ పసుపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెరుగును శనగపిండి మిశ్రమం ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం లూజ్గానే ఉంటే బాగుంటుంది. మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసేసుకోవాలి. మనకి కలుపుతూ ఉంటే లూజ్గా అర్థమవుతుంది కదా, కొంచెం ఉడికితే చిక్కగా అవుతుంది. అలా అవ్వకుండా చూసుకొని మనకి ఇలా చూసారా, ఇలా జారుడుగా ఉండాలి. ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఒకసారి ఉడకాలి. ఉడికించిన తర్వాత అందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని ఒకసారి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోతుందండి. అద్దరిపోతుంది, సూపర్గా ఉంటుంది, మస్తు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఈ రెసిపీని కొంచెం అన్నంలో వేసేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా లంచ్ అయితే రెడీ అయిపోతుంది. దీంతోపాటు మీరు కావాలంటే సలాడ్ 1 ఎగ్ తీసేసుకుంటే సరిపోతుంది. అంతే, లంచ్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఈవినింగ్కి మంచి గ్రీన్ టీ అయినా లేదంటే బ్లాక్ కాఫీ అయినా తీసుకోవచ్చు.
తర్వాత డిన్నర్కి నేను ఒక నాన్ వెజ్ రెసిపీ చూపిస్తాను. చికెన్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డీప్ ఫ్రై లేకుండా ప్యాన్ ఫ్రై చేసుకొని చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. మనం చేసుకున్న రెసిపీస్ అనేది హెల్దీ అండి, పిల్లలకు కూడా పెట్టొచ్చు. Not only diet అండి, ఇది హెల్దీ కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి చేసే రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి ఒక కప్ చిన్న ఒక 2-3 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుంటున్నాను. తర్వాత ఓమా వేసుకోవాలి. దీంట్లో ఓమా వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఓమా వేసుకొని తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో మనం ఎక్కువ స్పైసెస్ ఏమి యాడ్ చేయట్లేదు కాబట్టి నైట్ పూట చేసుకుని ఏమంత ప్రాబ్లం ఉండదండి. తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ అవసరం లేకుండా మొత్తం ఇలా ఉండలేమి లేకుండా చూసుకోవాలి, సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇది కలిపేసుకున్న తర్వాత మనకి హాఫ్ అన్ అవర్ టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పెట్టేసుకోవచ్చు. మీకు కావాలంటే నైట్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ తీసుకొస్తాం కదా, అప్పుడు కలిపైనా పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఫ్లాట్గా ఉండేటట్టు చూసుకోవాలి, పీసెస్ అనేది పల్చగా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అదంతా దాంట్లోకి ఇంకేంతవరకు ఇలా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. అప్లై చేసుకొని నేనైతే హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేసుకున్నాను. చూసారా, ఇది నైట్ డిన్నర్లోకి చేసుకున్నాను కాబట్టి ఈవినింగ్ 5:30కి అట్లా చేసుకున్నాను. నేను 6:30 వరకు డిన్నర్ క్లోజ్ చేస్తాను కాబట్టి నైట్ సాయంత్రమే కలిపి పెట్టేసుకున్నాను. తర్వాత దీన్ని ఇప్పుడు మనం ప్యాన్ ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇవి డీప్ ఫ్రై ఐటమ్స్ లాగా కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా మనం డైట్లో చేస్తున్నాం కాబట్టి ఇలా షాలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అవి మొత్తం ఒక్కొక్కటి పరుచుకోవాలి. ఇవి మనకి ఎక్కువ లావుగా లేవు కాబట్టి తొందరగానే కుక్ అవుతాయి. చూసారా, ఇలా పల్చగా చేసుకున్న వాటిని దాని మీద పెట్టేసుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో, కంప్లీట్లీ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా, ఇంకా మిగతాయి తర్వాత ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మనం పెరుగు కలిపాం కాబట్టి అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. చూసారా, ఆ పెరుగు వాటర్లోకి వాటికి ఇనికే అంతవరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది వేస్ట్ చేయకుండా పడేయకుండా దాంట్లో ఇనికే అంతవరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మొత్తం వాటర్ అన్నీ ఇనికిపోయాయి కదా. ఇప్పుడు మనం దీన్ని కొంచెం వెనకకు తిప్పేసుకోవడమే. కొంచెం అటు ఇటు అనుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఈవినింగ్ డిన్నర్లోకి ఇవి ఒక 2-3 పీసెస్ తింటే సరిపోతుంది. చూసారా, చక్కగా కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని కొంచెం రంగు వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత మనకి ఇలా పెట్టి చూస్తే కుక్ అవుతుంది, కుక్ అయిందా లేదా అని అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. దీన్ని నిమ్మకాయతో కొంచెం లెమన్ పిండేసుకొని ఆనియన్తో సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. దీంతోపాటు ఇది ఒక 2-3 పీసెస్ తీసుకొని ఇంకొక మంచి సూప్ రెసిపీ చూపిస్తానండి. ఇది సరిపోకపోతే కొంచెం సూప్ అయినా తాగేయచ్చు. ఒక కప్ సూప్ తాగినా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. చూసారా, ఇది ఎంత చక్కగా జ్యూసీగా ఉడికిందో. అంతే, డీప్ ఫ్రై లేకుండా ఎంతో స్పెషల్గా ఉండే చికెన్ రెసిపీ రెడీ అయిపోయింది చూసారా. తర్వాత ఇప్పుడు నేను మంచి సూప్ రెసిపీ చూపిస్తాను. క్యారెట్ బీట్రూట్తో టమాటో వేసుకొని చక్కగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం బగారాకు వేసుకోవాలి ఒకటి. తర్వాత రెబ్బలు ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకున్న తర్వాత ఒక 10 మిరియాలు వేసుకున్నాను. ఇది సూప్ నేను నలుగురికి చేస్తున్నాను. మీరు క్వాంటిటీ కావాలంటే పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు ఇంట్లో పీపుల్ని బట్టి. తర్వాత నేను ఒక 3 క్యారెట్లు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి టమాటాలు కూడా ఒక 3 టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా కూడా మనం ఉడికిస్తాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి, వాటర్ వేసి ఉడికిస్తాం కాబట్టి. ఇలా ఒక 3 టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి. మనకి సూప్లోకి నాటు టమాటాల కంటే బెంగళూరు టమాటా అని దొరుకుతుంది కదా పొడుగా, అందులో గింజలు ఏమి ఉండకుండా ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది. తర్వాత చిన్న బీట్రూట్ ముక్క వేసుకున్నాను. చిన్న బీట్రూట్ ఇలా 4 పీసెస్లో కట్ చేసుకొని వేసుకున్నాను. కలర్ కోసం అది వేసుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు బీట్రూట్ క్యారెట్ తినమంటే తినరు కదా, ఇలా సూప్ చేసిస్తే టక్కున తాగేస్తారు, చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను కాడలతో పాటే. తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలాంటి సూప్స్ మనం బయటికి వెళ్ళి తాగేస్తే రెస్టారెంట్లో చాలా ఎక్కువ రేటు తీసుకుంటారు కదా, మనం ఇంట్లోనే ఇలా ఈజీగా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. ఇలా ఉడికించుకోవాలి. చూసారా, ఇలా ఉడికిన వాటిని మనకి తెలుస్తుంది కదా, ఇలా ఉడికాయా లేదా చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారినాక మాత్రమే మనకి ఇలా బాయిల్ అయిన వాటర్ అలాగే ఉంచేసుకొని పీసెస్ ఉంటాయి కదా, టమాటా క్యారెట్ బీట్రూట్ ఉన్నాయి కదా, వీటిని మాత్రమే మిక్సీ జార్లోకి తీసేసుకొని ఉడికించుకోవాలి. ఈ వాటర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని ఒక బాయిల్ రానివ్వాలి. మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా మిక్సీ జార్లో, దీన్ని పూర్తిగా వడకట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి టమాటో ఎంత పేస్ట్ చేసిన కొంచెం పిప్పిలాగా వస్తుంది కదా, క్యారెట్ అలాంటివి అన్నీ ఇలా పేస్ట్ చేసేసుకొని ఇలా వడకట్టేసుకొని ప్యూరీలాగా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వాటర్ ఉన్నాయి కదా, అందులోనే మనం గ్రైండ్ చేసింది వేసుకున్న తర్వాత కొంచెం మనకి కన్సిస్టెన్సీ అర్థం అవుతుంది కదా, చిక్కగా మరీ చిక్కగా ఉన్నా బాగుండదు కదా సూప్ అనేది. ఇలా చూసుకొని అందులో వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మనకి సూప్స్లలో మిరియాల పొడి అనేది చాలా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ఉడికించేటప్పుడు కొన్ని మిరియాలు వేసాను, తర్వాత ఇప్పుడు మిరియాల పొడి వేస్తున్నాను. ఇది మిరియాల పొడి వేసిన తర్వాత కూడా కొంచెం ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా పైన సైడ్కి వచ్చేదంతా ఉంటుంది కదా, ఇది తీసేస్తే కొంచెం నీట్గా ఉంటుంది. మీకు వద్దనుకుంటే అలాగైనా ఉంచేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సూప్ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన రెసిపీ ఉంది కదా, చికెన్ రెసిపీ, అందులో నేనైతే 2 పీసెస్ తీసుకున్నాను. 2 పీసెస్ చికెన్ పీసెస్ తీసుకుని 1 కప్ సూప్ తీసుకున్నాను. ఇది చాలా లైట్గా చాలా చాలా బాగుంటుందని ఈ ఫుల్ డే డైట్ ప్లాన్ అనేది మీరు ఫాలో అయ్యి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. రెసిపీస్ అనేది చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. ఈ రెసిపీస్ అనేది ట్రై చేసి చెప్పండి friends. Thanks for watching. Bye bye.